Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అసలు ఆ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది అయితే మొత్తం కంప్లీట్గా చూద్దాము. ఎందుకు అని అంటే అఫ్ కోర్స్ మీకు తెలుసు కదా, నిన్ననే పౌర్ణమి అయిపోయింది. ఫీలింగ్స్లో ఇంటెన్షన్స్లో కొంచెం చేంజెస్ అయితే ఖచ్చితంగా వచ్చే ఉంటాయి, అందులో నో డౌట్. అందుకే ఈరోజు ఆ వీడియో చేద్దాము అని అనిపించింది. అంటే ఈరోజు ఎలా ఉన్నాయి మీ పర్సన్ ఫీలింగ్స్ అనేది అయితే వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. అలానే పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి పర్సనల్ రీడింగ్ కోసం. లేదు tarot కార్డ్ రీడింగే మేము నేర్చుకుంటాము అని అనుకున్నా కూడా నెక్స్ట్ బ్యాచ్ మార్చ్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ కోర్స్ డీటెయిల్స్ అన్నీ మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వనివి వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, గర్ల్స్ బాయ్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది మెయిన్గా టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే అప్పుడు ఖచ్చితంగా ఈ వీడియోలో ఏవో మెసేజెస్ మీకోసం ఉన్నాయి అనేది అర్థం. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అనేది. Nine of swords, okay, the star, okay, the hanged man, okay, three of swords, okay, ten of cups, okay, wheel of fortune. Cards అన్నీ కనిపిస్తున్నాయి అనుకుంటా కదా, ఎస్ కనిపిస్తున్నాయి. So bottom of the deck seven of cups. Of course me person అయితే ఇక్కడ చూడండి లవర్స్ కార్డ్ వచ్చింది. నేను యాక్చువల్లీ చూడకూడదని అనుకున్నాను, బట్ అది కనిపించింది. Lovers card and seven of cups వచ్చింది. అంటే రిలేటెడ్ టు ఎమోషన్స్, మీ పర్సన్ ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇక్కడ అనేది అయితే నాకు కనిపిస్తుంది. అఫ్ కోర్స్ లవర్స్ కార్డ్ వచ్చిందంటే డెఫినెట్గా మీ మీద ఇష్టం ఉంది అనేది అయితే ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తుంది.
సో మీ పర్సన్ యొక్క కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ప్రజెంట్ అని అంటే, ఆ పర్సన్కి నిద్ర పడతలేదండి రాత్రులు. అంటే లైక్ నైట్ పడుకునే టైంలో మీ గురించి లేకపోతే మీ పాస్ట్ గురించి ఆ థాట్స్ ఆ పర్సన్ని హార్మ్ చేస్తున్నాయి అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నారు. మీరు ఇక్కడ చూస్తే సెవెన్ ఆఫ్ కప్స్లో కన్ఫ్యూజన్ అని చెప్పాను కదా. సో మీ పర్సన్ కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నారు present. At the same time వేరే వాళ్ళు చెప్పిన మాటలు నమ్మాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే అక్కడ వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ కరెక్ట్ పర్సన్స్ కాదు, ఇలాంటి సా అంటే ఏమంటారు పాము లాంటి పర్సన్స్ అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమైంది. సో ఆ పర్సన్ ఎవరి మాట వినాలా వద్దా అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్ the same time ఆ పర్సన్ ఏం చేయాలి అనే క్లారిటీ లేకపోవడంతో ఆ పర్సన్కి ఏం అర్థం కావట్లేదు, కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నారు. రాత్రిళ్ళు నిద్ర పట్టట్లేదు, రాత్రిళ్ళు ఏమంటారు మీ గురించి కానీ లేకపోతే మీతో టైం స్పెండ్ చేసిన హ్యాపీ మూమెంట్స్ కానీ లేకపోతే మీ పర్సన్ మీ కనెక్షన్లో ఎలాంటి మిస్టేక్స్ చేశారు అనేది, సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి అన్నమాట. మార్నింగ్ అంతా డే టైం అంతా ఏదో వర్క్ చేసుకుంటూ డైవర్ట్ చేసుకుంటూ ఉంటారు, కానీ నైట్ అయ్యేసరికల్లా ఖచ్చితంగా ఈ పర్సన్కి ఆ థాట్స్ అయితే ఆ ఆలోచనలు లేకపోతే ఆ మెమొరీస్ అవన్నీ గుర్తు రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దానివల్ల ఆ పర్సన్కి సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు. అట్ the same time ఈ పర్సన్ ఏంటి అని అంటే మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటూ చెప్పలేకపోతున్నారు అనేది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అది ఏదైనా కానివ్వండి, ఆ పర్సన్ సిచ్యువేషన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అన్నా కానివ్వండి, లేకపోతే ఆ పర్సన్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నా కానివ్వండి, ఇంకా సంథింగ్ ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అన్నా, ఏదన్నా కెరీర్ గురించి అన్నా ఆ పర్సన్ యొక్క ఫీలింగ్స్ సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ అయితే చాలా చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది. ఈ పర్సన్ ఇంటెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ నెగిటివ్ సిచ్యువేషన్ ఎంత ఉన్నా కూడా అది ఇప్పుడు అలానే ఉండదు, ఆ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతుంది, పాజిటివ్గా టర్న్ అవుతుంది అని చెప్పేసి ఈ పర్సన్ ఖచ్చితంగా హోప్ తోటి అయితే ఉన్నారు. అట్ the same time ఈ పర్సన్ ఏంటి అంటే దేవుడి మీద నమ్మకంతో వదిలేశారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఈ పర్సన్ చేతిలో ఇంకేం లేదు, ఏది చేయాలనుకున్నా కూడా మెరకిల్ జరగాలి అండ్ ఆ డెస్టినేషన్ కానివ్వండి, సారీ ఈ దేవుడు కానివ్వండి, ఇంకా ఏమన్నా సమ్ ఏదో ఒకటి పవర్ అని అంటాం కదా మనము, సో ఆ డివైన్ పవర్ మీద ఈ పర్సన్ వదిలేశారు ఇంకా డెసిషన్ అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే ఈ పర్సన్ కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నారని చెప్పాను కదా, సో అందుకని ఈ పర్సన్కి క్లారిటీ లేదు. అప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అని అంటే ఇంకా నాకు ఏం అర్థం కావట్లేదు, ఎక్కడ చే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పేసి అర్థం అవ్వట్లేదు, ఇంకా ఏం జరిగినా నీ ఇష్టము, నువ్వే ఏదైతే చెయ్యో అదే చెయ్యో అని చెప్పేసి ఒక్కొక్కసారి దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాం చూడండి మనము. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉందన్నమాట మీ పర్సన్కి ప్రజెంట్.
కానీ ఆ పర్సన్కి హోప్ అయితే ఉంది, ఏదో పాజిటివిటీ జరుగుతుంది అని చెప్పేసి. కానీ ఆ పర్సన్ చేతిలో ఏం లేదు, చేతిలో ఏం లేదు. ఏదో ఒక మెరాకిల్ జరిగేసి డివైన్ పవర్ తోటి ఇందులో నుంచి నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఆ నెగిటివ్ సిచ్యువేషన్ కూడా ఎందుకు అని అంటే related to your connection, me connection గురించే ఈ సిచ్యువేషన్ అనమాట. అంటే మీ పర్సన్ ఖచ్చితంగా మీ కనెక్షన్ థాట్స్ ఉన్నాయి కదా, మెమరీస్, అవన్నీ కూడా ఈ పర్సన్ ఇప్పుడు హార్ట్ చేస్తున్నాయి. మీకు పాస్ట్లో ఈ పర్సన్ చాలా హర్ట్ చేశారు, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. కాకపోతే ఆ పర్సన్ కర్మ అంటాం చూడండి, అది ఇప్పుడు ఈ పర్సన్ అనుభవిస్తున్నారు. అంతే డిఫరెన్స్ ఏం లేదు ఇక్కడ. మీ పర్సన్ అవి అనుభవించారు కాబట్టి ఆ పర్సన్కి మీ వాల్యూ తెలిసింది అండ్ ఒక హోప్ అయితే ఉంది. డివైన్ మీద వదిలేసి ఆ పర్సన్ అయితే ఇంకా మీరే ఏం చేస్తారో చేయండి అని చెప్పేసి ఒక మిరకిల్ జరగాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందులో నో డౌట్. ఇక్కడ ఏంటి అని అంటే మీరు చాలా చాలా హర్ట్ అయ్యారు, అదే ఈ కనెక్షన్లో మీ పర్సన్ని ముందుకు తీసుకెళ్ళకోకుండా ఆపుతూ ఉంది. అంటే వచ్చి మాట్లాడాలి అని అన్నా కూడా ఆ పర్సన్కి భయం వేస్తుంది. ఇందాక చెప్పాను కదా ఆ పర్సన్ చేతిలో ఏం లేదని చెప్పేసి డివైన్ మీద వదిలేశారు అని చెప్పేసి, ఇదే రీజన్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఇంతగానం హర్ట్ చేశారు కాబట్టి మీ దగ్గరికి రావాలంటే రాలేకపోతున్నారు. అందుకే ఒక ఒక మెరాకిల్ జరిగేసి డివైన్ పవర్ ఒకటి ఏమంటారు సపోర్ట్ లాగా ఉండి మీ ఇద్దరిని కలపాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ ఏంటి అని అంటే మేబీ మీ ఇద్దరి కనెక్షన్లో ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడము, సోషల్ స్టేటస్ ఉండొచ్చు. ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి అయితే మేబీ కిడ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు, అది కొంచెం ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ చేస్తూ ఉండొచ్చు. మ్యారేజ్ అవ్వని వాళ్ళకైతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇష్యూస్, సోషల్ స్టేటస్ అవి ఉండొచ్చు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటి అని అంటే పిల్లల గురించి రిలేటెడ్ ఏదో ఇష్యూ ఉండి మీరు ఒకరినొకరు హర్ట్ చేసుకున్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. బట్ ఏంటి అని అంటే ఫైనల్ అవుట్కమ్ ఏంటి అని అంటే మీ కనెక్షన్లో డెఫినెట్గా ఈ సిచ్యువేషన్ అనేది టర్న్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తుంది. ఒక సైకిల్ అనేది కంప్లీట్ అయ్యి ఒక కొత్త సైకిల్లోకి ఎంటర్ అవుతారు అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. అప్పుడు ఏంటి అంటే ఈ నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి. ఇక్కడ స్టార్ ఉంది కదా, ఈ పాజిటివ్ హోప్ ఎనర్జీ, సో ఈ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది అనేది అయితే ఇక్కడ అవుట్కమ్ అయితే చూపిస్తుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎలా ఉన్నా కూడా కొంచెం వెయిట్ చేయండి, ఫ్యూచర్ సిచ్యువేషన్ అయితే పాజిటివ్గా ఖచ్చితంగా టర్న్ అవుతుంది. ఈవెన్ మీరే కాదు మీ పర్సన్ కూడా అదే కోరుకుంటున్నారు. ఈవెన్ అది అవుతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ అవుట్కమ్ చూసారు కదా, ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి నాకు ఇక్కడ కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. కంప్లీట్గా పాజిటివ్గా టర్న్ అవుతుంది ఈ సిచ్యువేషన్ అనేది చూపిస్తున్నాయి. సో చూద్దాము ఇంకేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్, మీ పర్సన్ ఫీలింగ్స్ ఇంకెలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము.
The Empress, growth, Eight of Cups, okay, Devil. ఇందాక చెప్పానా నైన్ ఆఫ్ సోర్స్ తోటి చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అని చెప్పేసి. సో ఖచ్చితంగా థర్డ్ పార్టీ గురించి కూడా అయి ఉండొచ్చు, మేబీ మిమ్మల్ని వదిలేసి వేరే పర్సన్ కోసం వెళ్ళి ఉండొచ్చు, ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవేళ అది కాకపోతే ఫ్యామిలీ అని చెప్పాను కదా, ఫ్యామిలీ మీకు వాల్యూ తక్కువ ఇచ్చి ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూ ఇచ్చి ఉండొచ్చు. సో అందుకే ఈ పర్సన్ ఆ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇంకా కొంతమందికి ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ మీ పర్సన్కి కావాలనే ఎవరో నెగిటివ్ చేస్తున్నారు అనేది కూడా నాకు అనిపిస్తుంది. అది వాళ్ళ సైడ్ వాళ్ళు అయిన ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎవరో ఒకరు సంథింగ్ మీ పర్సన్ హ్యాపీగా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు ఎవరో ఏదో చేస్తున్నారు అనేది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఈవెన్ ఈ ఎయిట్ ఆఫ్ కప్స్ తోటి ఏంటి అని అంటే ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ చాలా చాలా ట్రై చేస్తున్నారు. ఆ పర్సన్కి యాక్చువల్లీ చెప్పాలంటే అర్థం అవుతలేదు ఆ నెగిటివ్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పేసి. అంటే ఇన్ని రోజులు ఆ పర్సన్ మీకు చాలా హర్ట్ చేశారు, దాని కర్మ ఫేస్ చేస్తున్నారు, ఓకే, కానీ దాని రూట్ ఎక్కడుంది అనేది ఈ పర్సన్కి అర్థం అవుతలేదన్నమాట. అది అర్థమైతే ఆ పర్సన్ అందులో నుంచి ఈజీగా బయటికి రావచ్చు. ఆ పర్సన్కి అర్థం అవుతలేదు కానీ ట్రై చేస్తున్నారు. బట్ ఇన్ ఫ్యూచర్ ఇది డెఫినెట్గా పాజిటివ్గా టర్న్ అయితే అవుతుంది. అంటే ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్కి ఎవరో ఏదో చేస్తున్నారు, ఇది కార్మిక్ సిచ్యువేషన్ అన్నా అయ్యి నిండండి, లేకపోతే వేరే వాళ్ళు ఎవరన్నా కావాలని మీ పర్సన్ హ్యాపీగా ఉండకూడదు అని చెప్పేసి సంథింగ్ ఏదో చేయడం కానివ్వండి. ఇందాక చెప్పాను కదా, కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వెళ్ళిండొచ్చు. ఆ సెలెక్ట్ చేసుకున్న పర్సన్ కార్మిక్ పర్సన్ బాగా టార్చర్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే మిమ్మల్ని కాదు అని చెప్పేసి ఫ్యామిలీని సెలెక్ట్ చేసుకొని ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్కే ఎవరో ఏదో కావాలని చేస్తూ ఉండొచ్చు. అంటే నెగిటివ్ అని అంటాం కదా, black magic spells kind of, so అలాంటివి అనమాట. ఏదైనా సంథింగ్ ఏదో ఈ పర్సన్ లైఫ్లో అయితే చాలా నెగిటివిటీ అనేది అయితే కనిపిస్తుంది. ఈ పర్సన్ అన్న అయితే ఈ హోప్ తోటి ఉన్నారని చెప్పాను కదా, ఆ పర్సన్ అయితే గ్రోత్ అయితే చూడాలనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా, ఎవరికన్నా కూడా కిడ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అని అంటే అది పాజిటివ్గా కనిపిస్తుంది. మీ రిలేషన్లో కూడా పాజిటివ్ గ్రోత్ కనిపిస్తుంది. మీ పర్సన్కి కూడా ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి వచ్చేసి మీ వాల్యూ తెలుస్తుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. కొంతమందికి ఏంటి అని అంటే గ్రోత్ అయితే విత్ ఇన్ నైన్ మంత్స్ అయితే చూపిస్తుంది. అంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మేబీ మీ సిచ్యువేషన్స్ అన్నీ క్లియర్ అయిపోయి మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వడానికి మేబీ నైన్ మంత్స్ పట్టచ్చు అని చెప్పేసి. అంటే నైన్ మంత్స్ అని కరెక్ట్గా కాదు, విత్ ఇన్ నైన్ మంత్స్ ఎప్పుడైనా జరగచ్చు. అది మళ్ళీ పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది జనరల్గా రీడింగ్ కాబట్టి, కలెక్టివ్ రీడింగ్ కాబట్టి నైన్ మంత్స్ అన్నట్టు చూపిస్తుంది. మీకు పర్టికులర్గా కావాలి అని అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్లో చెక్ చేయించుకోవచ్చు.
The Chariot, okay. Three of Cups, okay. Wow, Ten of Pentacles. Marriage card వచ్చింది. మీ పర్సన్ ఇంటెన్షన్లో మ్యారేజ్ ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. మ్యారేజ్ పాసిబుల్ అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ పాసిబిలిటీ లేని వాళ్ళకి ఏంటి అని అంటే ఒక స్టేబుల్ కనెక్షన్ కూడా చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని ఈ పర్సన్ ఇంటెన్షన్స్లో అయితే ఖచ్చితంగా ఉంది. అంటే ఇంటెన్షన్స్లో ఉంది, యాక్షన్లో వస్తుందా లేదా అనేది తర్వాత చూద్దాం. మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళడానికి ఆ పర్సన్ ఇనిషియలైజ్ చేయాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. అట్ the same time ఈ పర్సన్ సోషలైజ్ అవ్వాలని కూడా అనుకుంటున్నారు. అంటే మీతోటి హ్యాపీగా ఉండాలి, మీతోటి బయటికి వెళ్ళాలి. మీరు మీ ఇద్దరికి కామన్ ఫ్రెండ్స్ ఉంటారు చూడండి, సో మీ ఇద్దరు కామన్ ఫ్రెండ్స్ వాళ్ళు అందరు కలిసి బయటికి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. నాకు ఇక్కడ చూస్తుంటే మీకు చాలా ఏంటంటే కొంతమందికి మేబీ మీ పర్సన్ కొలీగ్ అయిన ఉండొచ్చు పాస్ట్లో. ఆ కొలీగ్స్ అందరు కూడా కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా, ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆ పర్సన్ అది మిస్ అవుతున్నారు. సో డెఫినెట్గా ఇంటెన్షన్లో అట్లా బయటికి వెళ్ళి మళ్ళీ ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, అగైన్ ఫ్యామిలీ కార్డు. ఇక్కడ four of wands marriage card. ఇక్కడ చూస్తే మీరు టెన్ ఆఫ్ పెంటకిల్స్ కూడా ఫ్యామిలీ కార్డు. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు, అందులో నో డౌట్. మ్యారేజ్ పాసిబుల్గా ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మీ పర్సన్ ఇంటెన్షన్లో అయితే మ్యారేజ్ ఉంది. మ్యారేజ్ పాసిబిలిటీ లేని వాళ్ళకి ఏంటి అని అంటే అట్లీస్ట్ ఒక స్టేబుల్ కనెక్షన్ ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు మీ పర్సన్ ఇంటెన్షన్లో. మీ పర్సన్ ఇంటెన్షన్స్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నాయి. Page of Swords, okay. King of Wands, okay. Seven of Pentacles. So me person దేనికోసమో wait చేస్తున్నారండి, ఏదో టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇందాక చెప్పాను కదా, ఒక మెరకిల్ జరిగేసి లైక్ మీరు మీ పర్సన్ అన్నీ నెగిటివ్ సిచ్యువేషన్స్లోంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు ఈ పర్సన్ అని చెప్పేసి. సో ఆ టైం కోసం, ఆ డివైన్ టైం కోసం ఖచ్చితంగా మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అట్ the same time చాలా చాలా ప్యాషన్గా ఉన్నారు. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అంటే ఎంత తొందరగా రావాలి అంటే మీతో అంత తొందరగా మాట్లాడాలని చెప్పేసి ఒక పేషెన్స్ పేషెన్స్లెస్ ఎనర్జీ ఉంటుంది చూడండి, అంటే ఓపిక లేకపోవడం. సో అలాంటి ఎనర్జీ చూపిస్తుంది. చాలా ప్యాషనేట్గా ఉన్నారు. బట్ ఏంటి అని అంటే కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారనమాట మీ పర్సన్. ఆ కరెక్ట్ టైం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మీ దగ్గరికి రీచ్ అవ్వాలా, ఎప్పుడు మీతో మాట్లాడాలి, ఎప్పుడు మీతో లైక్ మంచిగా హ్యాపీగా ఉండాలా అని చెప్పేసి ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. కొంతమందికి ఏమనిపిస్తుందంటే నాకు ఇక్కడ మీ పర్సన్ వచ్చి మీకు డైరెక్ట్గా మేబీ ప్రపోజల్ కూడా పెట్టచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. రేపు వ్యాలంటైన్ కదా, మేబీ కొంతమందికి ఛాన్స్ ఉండొచ్చు. Eight of swords, strength, okay, page of pentacles, the high priestess. So ఈ పర్సన్ మిమ్మల్ని ఈ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే మీరు స్పిరిచువల్గా కూడా చాలా నాలెడ్జ్ వచ్చింది, స్టేబుల్ అయ్యారు, మీ ఎమోషనల్ సిచ్యువేషన్ అండ్ ప్రాక్టికల్గా ఆలోచించే దాంట్లో బ్యాలెన్స్ అయ్యారు అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా థింక్ చేస్తున్నారు. And at the same time మీ లైఫ్లో చాలా ప్రాస్పారిటీ ఉంది, అబండెన్స్ ఉంది అని చెప్పేసి చూస్తున్నారనమాట. అంటే మిమ్మల్ని ఇన్ని రోజులు ఇంతగానం హర్ట్ చేశారు కదా, ఆ హర్ట్నెస్ నుంచి మీరు బయటికి వచ్చారు, ఇన్ని రోజులు స్ట్రక్ అయిపోయిన సిచ్యువేషన్లో ఉన్నారు ఈ కనెక్షన్లో ఉండి అని చెప్పేసి మీకు అర్థమయ్యి ఇప్పుడు మీరు స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకున్నారు. చాలా స్ట్రెంగ్త్, ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అది కూడా ఇక్కడ చూసారు కదా. హై ప్రిస్టెస్ ఏంటంటే స్పిరిచువల్ రిలేటెడ్. సో ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అయితే మీకు చాలా చాలా పెరిగింది. ఇప్పుడు మీ ఫోకస్ అంతా కూడా మీ ఫినాన్స్ మీద ఉంది, మీ కెరీర్ మీద ఉంది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే ఈ కనెక్షన్లో మీ ఫోకస్ తక్కువ ఉంది అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Nine of pentacles, okay, king of swords, king of pentacles, the fool. ఇక్కడ మీ ఇద్దరి కనెక్షన్లో బ్లాకేజ్ ఏంటి అని అంటే ఇందాక చెప్పాను కదా, ఫ్యామిలీ అయిన ఉండొచ్చు అని చెప్పేసి, కెరీర్ అయిన ఉండొచ్చు. ఆ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు, అది కనిపిస్తుంది. అండ్ ఈవెన్ ఇక్కడ ఏంటి అని అంటే మీ ఇద్దరు ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా కావాలి. సో మీ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అయితేనే ఈ కనెక్షన్లో రీయూనియన్ ఉంటుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అఫ్ కోర్స్ మీరైతే చాలా వరకు ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అని చెప్పేసి చూపిస్తుంది ఇక్కడ కార్డ్స్. ఇందాక హై ప్రిస్టెస్ వచ్చింది అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతారు అని చెప్పేసి, I mean అయ్యారు చాలా వరకు అని చెప్పేసి అయితే ఇక్కడ కార్డ్స్ అయితే చూపిస్తున్నా. అఫ్ కోర్స్ మీ పర్సన్ కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉన్నారు. సో ఇంకా కొంచెం మీ పర్సన్ ఇంకా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి.
అట్ the same time ఇక్కడ చూస్తే కెరీర్, ఈ ఈ ఇద్దరికి మీ ఇద్దరికి ఎందుకు ఈ బ్రేక్ వచ్చింది అని అంటే మీ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ క్రియేట్ చేసిన బ్రేక్ అనమాట ఇది. సో మీ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, ఎవరి కెరీర్ మీద వాళ్ళు ఇండివిజువల్గా మీరు గ్రో అవ్వాలి, దాని తర్వాత మీ ఇద్దరి రీయూనియన్ ఉంటుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తే నైన్ ఆఫ్ పెంటకిల్స్ నుంచి కింగ్ ఆఫ్ పెంటకిల్స్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జర్నీ అనమాట. సో ఆ జర్నీ కంప్లీట్ చేసుకొని మీరు ట్రాన్స్ఫార్మ్ అయితే మీ ఇద్దరికి రీయూనియన్ అనేది ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి ఇక్కడ కార్డ్స్ చూపిస్తున్నాయి అన్నమాట. అంటే మీ ఇద్దరి మధ్యలో ఒక న్యూ బిగినింగ్. ఏం లేదండి, ఒక టైంలో ఏమనిపిస్తుంది అని అంటే ఇద్దరు ఉన్నారు అనుకోండి, వాళ్ళిద్దరూ కెరీర్ మీద ఫోకస్ చేయకుండా ఏం చేయకోకుండా ఇద్దరు జస్ట్ ఏదో లైక్ నా ఉంటుంది కదా ఆ లవ్ని చూపించుకుంటూ అదే లైఫ్ అది ఇది అని చెప్పేసి. సో అలా ఉంటే ఖచ్చితంగా ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకనంటే మీ ఇంజు ఇండివిజువాలిటీ, మీ స్పిరిచువల్ గ్రోత్, ఇండివిజువల్ స్పిరిచువాలిటీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. మీ కెరీర్ని మీరు బిల్డ్ చేసుకోవాలి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు ఎవరికి తగ్ ఎవరి దగ్గర తగ్గించకూడదు. ఇవన్నీ చేంజెస్ రావడానికి ఈ ట్రాన్స్ఫర్మేషన్, ఒక స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ అవసరము అని చెప్పడానికి ఈ బ్రేకప్ సిచ్యువేషన్ అనేది యూనివర్స్ క్రియేట్ చేస్తుంది ఒక్కోసారి. సో మీ కనెక్షన్లో నాకు అదే కనిపిస్తుంది. సో యూనివర్స్ క్రియేట్ చేసిన ఏమంటారు బ్రేక్ ఇది మీ ఇద్దరి మధ్యలో. మీ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అని అంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ మీ ఇద్దరికి జరిగిందంటే ఆటోమేటిక్గా మీ రీయూనియన్ జరుగుతుంది అనమాట డివైన్ టైంలో. Ten of swords, okay. Wheel of fortune, again wheel of fortune వచ్చింది చూడండి. Again the hanged man. So bottom of the deck ఏంటి అంటే ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో పాస్ట్ ఎనర్జీస్ గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు, బట్ ఆ ఎనర్జీలో నుంచి బయటికి రావాలి అంటే మీరు ఇన్ the sense only మీరు కాదు, మీ పర్సన్ కూడా అనమాట. సో డెఫినెట్గా మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి, డివైన్ టైం అయితే వస్తుంది, మీ టైం అయితే చేంజ్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తుంది. ఇక్కడ క్లారిటీగా ఏంటి అని అంటే ఈ టెన్ ఆఫ్ స్వర్డ్స్ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటికి వస్తారు అనేది అయితే చూపిస్తుంది. మీరు ఇన్ the sense మీరు మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి, ఈ కనెక్షన్లో అవుట్కమ్ ఏంటి అని అంటే ఈ కనెక్షన్లో ఉన్న సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది. అంటే ఒక సర్కిల్ కంప్లీట్ అయింది, అంటే ఒక సైకిల్ కంప్లీట్ అయింది, ఇంకో సైకిల్లోకి మీరు ఎంటర్ అవ్వబోతున్నారు మీ ఇద్దరు అని చెప్పేసి ఇక్కడ నాకు క్లియర్గా కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా పాజిటివిటీ అనేది వస్తుంది మీ కనెక్షన్లో అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది, అందులో నో డౌట్. సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే.
డెస్టినీ, స్టార్టింగ్ కార్డే డెస్టినీ వచ్చింది చూడండి. అఫ్ కోర్స్ మీ ఇద్దరి మధ్యలో డెస్టినీ అయితే ఖచ్చితంగా ఉంది. మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ అలానే ఉంది, ఏం చేయాలో అర్థమవుతలేదు ఆ పర్సన్కి అన్నట్టు. Holding back, I should have expressed myself better. కొంచెం మంచిగా ఎక్స్ప్రెస్ చేస్తుంటే బాగుండేది అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. సో అది దేని గురించి అయినా కానివ్వండి, అంటే మేబీ ఇందాక చెప్పాను కదా మిమ్మల్ని కాదని వేరే వాళ్ళకి వాల్యూ ఇచ్చారని చెప్పేసి, మేబీ వాళ్ళ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాల్సింది, వాళ్ళ ఫీలింగ్స్ అంటే మీరు ఆ పర్సన్కి ఎంత అనేది ఆ పర్సన్ చెప్పి ఉండాల్సింది ఇంకా మంచిగా అని చెప్పేసి చెప్తున్నారు. Ego, I let my pride get in the way of our connection. డెఫినెట్గా ఈ పర్సన్ ఈగోని తీసుకొచ్చారు ఈ కనెక్షన్లో, అందుకే ఈ కనెక్షన్ సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. Time, I'm afraid it's too late to take action. ఎక్కడ టైం అయిపోయిందో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఏమన్నా మూవ్ ఆన్ అయిపోయారా, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారా, లేకపోతే ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా లేదా, చాలా లేట్ అయింది కదా అన్నట్టు మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. Reminiscing, I miss our inside jokes. డెఫినెట్గా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఈ పర్సన్కి రాత్రి గుర్తొస్తున్నాయని చెప్పేసి. మీ పర్సన్ మీ ఇద్దరు ఏమైనా జోక్స్ ఇంతకుముందు చేసుకుంటూ ఉంటే అవి చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇన్ the sense మీ ఇద్దరు మాటలు అనుకోండి. Understanding, I see your side of the story. ఇప్పుడు చూస్తున్నారు ఆ పర్సన్ మీ సైడ్ నుంచి కూడా అసలు మీ సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి. Chemistry, I have never felt a passion this intense. So మీ ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ అయితే చాలా బాగుండింది. ఆ పర్సన్ అయితే వేరే పర్సన్ వేరే ఎవరితోనూ ఈ కెమిస్ట్రీ ఫీల్ అవ్వలేదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. న్యూ చాప్టర్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. అఫ్ కోర్స్ నేను చెప్పాను కదా ఒక సైకిల్ ఎండ్ అయింది అని చెప్పేసి. అదే Unappreciated, I felt like you didn't care. So ఇందాక మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, ఇప్పుడు మీరు కేర్ చేయట్లేదు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. Conversation, I want to call you and hear your voice. Definitely మీతో మాట్లాడాలని ఉంది ఆ పర్సన్కి, అందులో అయితే no doubt. Soul tie, I always feel connected to you. So invisible connection అయితే ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ మీతోటి. Unsatisfied, I wasn't happy the way things were going. ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో జరుగుతున్న థింగ్స్కి పర్సన్ హ్యాపీగా లేరనమాట, అంటే సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి situation. Chaser, I don't want to chase anymore. Action తీసుకోవాలని అనుకుంటూ ఉన్నారు. Broken, I feel shattered about this situation.
డెఫినెట్లీ ఈ పర్సన్ అయితే బ్రోక్ అయ్యారు. అండ్ ఈవెన్ రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు చూడండి. I wish this never happened. ఈ పర్సన్ చేసిన దానికి ఈ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి కన్ఫ్యూజన్ కూడా ఉంది, ఎక్కడ ఉన్నది సిచ్యువేషన్ అంటే ఏంటి అంటే పాస్ట్లో మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకోకుండా వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారనుకోండి, మీరు ఆ పర్సన్కి వాల్యూ ఇస్తారా ఇప్పుడు ఇవ్వరా అని చెప్పేసి, అంటే మీ ఇద్దరు కనెక్షన్ ఏ స్టేజ్లో ఉంది అని చెప్పేసి ఈ పర్సన్ కన్ఫ్యూజన్గా ఉంది. Unexpected outcome, things didn't go the way I planned. So ఈ పర్సన్ కూడా అనుకోలేదు థింగ్స్ ఇలా జరుగుతాయి అని చెప్పేసి అని చెప్తున్నారు. Runner, I don't want to run anymore. డెఫినెట్గా యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. Detachment, I had to let this go so I could clear my mind. So ఈ పర్సన్ ఏంటి అని అంటే ట్రై చేస్తున్నా కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఈ కనెక్షన్ ఎక్కడో ఇన్విజిబుల్ టై అయితే ఉంది అని చెప్పేసి. Mend, I want to fix our connection. So me person మీ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఏంటంటే మీ కనెక్షన్లో ఉన్న డిస్టర్బ్ డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు, అందులో నో డౌట్. సో చూసారు కదా, ఇవి ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, ఒక గైడెన్స్ దొరుకుతుంది వాళ్ళకు కూడా. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.